జిల్లా నాయుడుపేట పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య నివాసంలో పార్టీ నాయకులతో కలిసి ఆయన మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో కష్టపడి పనిచేసిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పును రాష్ట ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రజారంజక పాలన సాగించారని అయితే ప్రజా తీర్పు ఎందుకు మారిందో బేరీజు వేసుకుంటామని ఎక్కడ పొరపాట్లు జరిగాయో చర్చించుకుంటామన్నారు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు సూలూరుపేట నియోజకవర్గ నాకు సహకారం అందించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడికి కార్యకర్తలకి అభిమానులకి ప్రజలకి రెండుసార్లు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిన ప్రజలకి అధికారులకి మీడియా మిత్రులకి అందరినీ కూడా అందరికి కూడా మరి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా మొదటి ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష ఎమ్మెల్యేగా నా వంతు పాత్ర నేను పోషించా ప్రజా సమస్యల పట్ల ఎప్పుడు ప్రజలకు అండగా ఉండేదానికి సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఆ సమస్యల సాధన కొరకు అనేక పోరాటాలు చేశాం ప్రజలకి ఉన్నా మరి ఆ సమయంలో మీడియా ఇచ్చిన సపోర్ట్ కూడా చాలా గొప్పగా ఉంది మరి అందుకే రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి వారితో పాటు నాకు కూడా మరి అవకాశం ఇచ్చారు ప్రభుత్వంలోకి వచ్చాం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అనేక కార్యక్రమాలు ప్రజారంజక పాలన అందించారు మరి ప్రజలు మాకు ఈరోజు అధికారం ఇవ్వలేదు ప్రజా తీర్పు వేరే విధంగా ఉంది మరి దానికి ఎందుకు ఇలా జరిగిందో మేము కూడా వేరే వేసుకుంటాం ఎక్కడ పొరపాట్లు జరిగాయి ఎందుకు ప్రజా తీర్పు వ్యతిరేకంగా ఉంది ఇన్ని మంచి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చినా ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు అభివృద్ధి ప్రభుత్వ పాలనకి వ్యతిరేకంగా ఎందుకు వచ్చిందో చర్చించుకోవాలి పెద్దలు ఉన్నారు ముఖ్యమంత్రి గారు కావచ్చు మరి పార్టీలో ఉన్న పెద్దలు కావచ్చు అందరూ ఒకరోజు కూర్చొని మరి నిర్ణయిస్తారు ఎక్కడ పొరపాట్లు జరిగినాయో మరి తెలుసుకుంటారు మళ్ళీ ప్రజల అభిష్టం ప్రకారము పనిచేస్తానికి ప్రయత్నిస్తారు వారితో పాటు ప్రజలకి అండగా ఉంటామని ఏ తీర్పిచ్చినా ఇది ప్రజాతర శిరసా ఆయన కూడా పేదవాడికి కష్టం వస్తే పేదవాడి కొరకు మరి వారికి అందగా ఉండడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటామని మా నాయకుడు చెప్పారు మా నాయకుడి మాట ప్రకారం మేము కూడా ప్రజాక్షేత్రంలోనే ప్రజలకి అందుబాటులో ఉంటూ మరి ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాటి పరిష్కారం చేసేదానికి మావంతు ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం కొన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి